కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత home minister Anitha especially YSR Congress party కార్యకర్తల్ని, నాయకుల్ని ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో దందాలు దోపిడీలు చేశారో వారందరినీ టార్గెట్ చేసుకుంటూ వచ్చారు. వారి మీద ఒకరి తర్వాత ఒకరి మీద కేసులు అయితే ఫైల్ చేసుకుంటూ వచ్చారు. కానీ తన సొంత పిఏ మీద వేటు వేయడానికి మాత్రం 6 నెలల సమయం పట్టింది. హోంమంత్రి అనిత వద్ద ప్రైవేట్ పిఏగా పనిచేస్తున్న జగదీష్ గత 10 ఏళ్లుగా ఆమె దగ్గర ప్రైవేట్ పిఏగా పనిచేస్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనిత హోమ్ మినిస్టర్ అయ్యారు. ఆవిడ హోమ్ మినిస్టర్ అయిన తర్వాత నెంబర్ 2గా జగదీష్ ఎదగడం అయితే మొదలైంది. నియోజకవర్గంలో ప్రతి నాయకుడిని ఖాతరు చేయకుండా, ఎవరిని డైరెక్ట్గా అనితని కలవనివ్వకుండా మొత్తం వ్యవహారం అంతా తినే నడిపించడం మొదలైంది. దీని పట్ల అసంతృప్తిగా ఉన్న చాలామంది చాలాసార్లు అనితకు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే అనిత చాలా లైట్ తీసుకున్నారు. కానీ ఎప్పుడైతే రేషన్ మాఫియా కానీ, లేకపోతే ఇసుక మాఫియా కానీ, శాండ్ మాఫియా కానీ, లేదంటే లిక్కర్ మాఫియా కానీ వీటన్నిటి మీద ప్రక్షాళన మొదలు పెడుతున్న వేళ కొత్తగా టీడీపీ క్యాడర్కి వీటన్నింటిని కేటాయిస్తున్న తరుణంలో తన చేతి వాటం చూపించడం మొదలుపెట్టారన్న ఆరోపణలు బాగా ఎక్కువైనాయి. ఎస్పెషల్లీ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి పోస్టింగ్ల విషయంలో కానీ, దాని తర్వాత కొత్తగా లిక్కర్ పాలసీ అమల్లోకి వచ్చిన తర్వాత ఏర్పాటు చేసిన లిక్కర్ షాపుల్లో కానీ, లేదంటే ప్యాకాట్ శిబిరాలు నిర్వహించడం కానీ, మొత్తం మీద నియోజకవర్గం మొత్తం మీద నుంచి భారీ స్థాయిలో జగదీష్ పైన ఫిర్యాదులు అయితే అనితకు వెల్లువెత్తడం మొదలుపెట్టినాయి. ఈ క్రమంలో అనిత కూడా చూసి చూడనట్టు వ్యవహరించడం మొదలుపెట్టారు. 4 నెలల క్రితం ఏమైందంటే ఎస్రాయపురం మండలానికి సంబంధించి జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు వీరంతా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సమావేశం ముఖ్య ఉద్దేశం జగదీష్ చేసిన అక్రమాలని బహిరంగంగా బయట పెడదాము, మీడియా ముందు పెడదాము, అప్పుడైనా హోమ్ మినిస్టర్ రియాక్ట్ అవుతారేమో అని చెప్పేసి అనుకున్నారు. అయితే విషయం తెలుసుకున్న జగదీష్ వారందరి మీద కేసులు పెట్టించడం, వారందరిపైన ఒత్తిడి తీసుకురావడం కూడా జరిగింది. ఈ విషయం తెలుసుకున్న హోమ్ మినిస్టర్ అనిత ఇంకా సీరియస్గా ఆవిడే రంగంలోకి దిగడం జరిగింది. జగదీష్ ప్రతి మినిట్ టు మినిట్ మూమెంట్ని ఆవిడ మానిటర్ చేసి రెడీ హ్యాండెడ్గా అయితే పట్టుకోవడం జరిగింది. వ్యవహారం అధిష్టానం వరకు వెళ్ళిన నేపథ్యంలో అధిష్టానం కూడా పిఏ తీరుపై బాగా సీరియస్ వ్యక్తం చేసింది. సో ఈ నేపథ్యంలోనే జగదీష్ని అయితే ప్రైవేట్ పిఏ పోస్ట్ నుంచి తొలగించడం జరిగింది. అసలు జగదీష్ ఏమేం చేశాడని ఒకసారి మనం చూసుకున్నట్లయితే నియోజకవర్గానికి సంబంధించిన డిఎస్పీ, దాంతోపాటు సీఏల పోస్టింగ్ వ్యవహారంలో లక్షలు డిమాండ్ చేశాడనే ఆరోపణలు ఉన్నాయి. దాంతోపాటుగా ఎవరెవరికైతే లిక్కర్ షాపులు వచ్చాయి ఆ లిక్కర్ షాపులు లైసెన్స్ వ్యవహారాల్లో కూడా వాటాల కోసం బాగా ఒత్తిడి పెట్టినట్టు తెలుస్తుంది. దాంతోపాటు ఇసుక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫ్రీ ఇసుక విధానాన్ని అమలు చేస్తున్నారు. సో ఇసుక రీచ్లు దక్కించుకునే విషయంలో కూడా ఎవరైతే ఇసుక రీచ్లు దక్కించుకున్నారో వారి దగ్గర నుంచి కూడా వాటాలు తీసుకోవడం, పేకాట శిబిరాలు నిర్వహించడంతో పాటు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి సిఫారసు లెటరు ఒక తిరుమలలో ఉన్న ఒక హోటల్కి గంపగుత్తుగా దాదాపు 300 నుంచి 400 వరకు అమ్మేశారనే ఆరోపణలు అయితే బాగా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే తన ప్రైవేట్ పిఏ మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. బేసికల్గా ఒక మినిస్టర్ అయిన తర్వాత వారికి ఓఎస్డీలు, అడిషనల్ పిఎస్లు, పిఎస్లు వీరందరూ రావడం జరుగుతూ ఉంటుంది. ఓఎస్డీ ఏమో సెక్రటేరియట్లో ఉంటారు, అడిషనల్ పిఎస్లు, పిఎస్లు క్యాంప్ ఆఫీస్లో ఉంటారు. కానీ ప్రైవేట్ పిఏ మాత్రం వీఐపీతో ట్రావెల్ చేస్తూ ఉంటారు. సో ఇదే ప్రైవేట్ పిఏలకి దందాగా మారిపోయింది. ఎప్పుడు వీఐపీ పక్కనే ఉండడం ద్వారా ప్రతి ఫోన్ కాల్స్ని వీళ్ళే లిఫ్ట్ చేసుకోవడం, ప్రతి అపాయింట్మెంట్ని వీళ్ళే ఫైనల్ చేయడం ద్వారా ప్రతి యాక్టివిటీ సంబంధించి వీళ్ళకే క్లారిటీ ఉండిద్ది. సో వీరు దాన్ని అవకాశంగా చేసుకొని ఎక్కువ డబ్బులు సంపాదించుకోవడానికి అవకాశం ఉండిద్ది. సో దాన్నే జగదీష్ ఆసరాగా చేసుకున్నాడు, లక్షల కొద్ది డబ్బులు వెనకేసుకున్నాడు అని చెప్పేసి నియోజకవర్గంలో భారీ స్థాయిలో ఆరోపణలు అయితే వెల్లువెత్తుతూ ఉన్నాయి.